పుబ్బా నక్షత్రం వారికి 2025 ఉగాది తర్వాత ఎలా ఉండబోతోంది అన్నట్లయితే విద్యార్థులకి శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. ఆశించిన మేర మంచి ఫలితం అయితే పెద్దగా కనపడలేదు, కానీ పర్వాలేదు, అంతంత మాత్రమైన మార్కులతో విజయం కనపడుతోంది. అయితే బాగా కష్టపడాలి ఈ సంవత్సరం. ఉన్నత విద్యల కోసం ప్రయత్నం చేసేవారికి అవకాశాలు చేజేరేలా కనపడుతున్నాయి. ఉద్యోగపరంగా శ్రమతో కూడుకున్నటువంటి ఉద్యోగ ఫలితాలే కనపడుతున్నాయి. స్థానచలనాలు, అనవసరమైన బదిలీలు, అక్కలేనటువంటి ప్రాంతాలకి ప్రమోషన్లు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అలాగే వ్యాపారస్తులకి పురోభివృద్ధి బ్రహ్మాండంగా కనపడుతోంది. అయితే ఉమ్మడి వ్యాపారస్తులకి, పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకి కలిసి రావడం లేదు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక లావాదేవీలు కానీ ఎవరికైనా డబ్బులు ఇచ్చినప్పుడు కానీ జాగ్రత్త. క్రయ విక్రయాలు నష్టాలు మోసాలు కనపడుతుంది, జాగ్రత్తగా ఉండండి. వివాహ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. అయితే వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఏర్పడే అవకాశం కనపడుతుంది, కాబట్టి భార్యాభర్తలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొత్త కొత్త సంబంధ బాంధవ్యాల వల్ల కానీ, అనవసరమైన వ్యక్తుల వల్ల కానీ, శారీరక వ్యామోహాల వల్ల కానీ, కోరికల వల్ల కానీ, వివాహేతర సంబంధాల వల్ల కానీ జీవితాలు నాశనం అయ్యే పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి. సంతానం విషయంలో మాత్రం అభివృద్ధి కనపడుతోంది. పిల్లల కోసం బాగా ప్రాకులాడతారు. పిల్లలకు సంబంధించినటువంటి విషయాల కోసం ఎక్కువగా తాపత్రయపడతారు. శుభ పరిణామాలు కనపడుతున్నాయి. అలాగే ఆర్థికంగా డబ్బులు అయితే బ్రహ్మాండంగా సంపాదించగలుగుతారు. ఖర్చులు మాత్రం చాలా జాగ్రత్తగా అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం కనపడుతోంది. ఆర్థిక లావాదేవీలు కానీ లేదా వ్యవహారాలు కానీ జాగ్రత్త. ఎవరిని నమ్మడానికి వీలేదు. అప్పులు ఎక్కువ చేసినట్లయితే ఇబ్బంది పడిపోతారు. కాబట్టి అవసరానికి అప్పులు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే అప్పులు తీర్చడానికి కోసం ప్రయత్నం చేసినా ఆలస్యంగా అప్పులు తీరతాయి మీకు. కుటుంబంలో అయితే సంతోషకరమైన వాతావరణం కనపడుతోంది. చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉన్నా కూడా అనుబంధ బాంధవ్యాలు బలపడతాయి. విదేశీ ప్రయాణాలు బాగా లాభిస్తాయి. అలాగే ఉద్యోగ ప్రాప్తి, విదేశాల ఉద్యోగ ప్రాప్తి, విదేశాల్లో మీ యొక్క స్థిర నివాస యోగ్యత, గృహయోగ్యత కనపడుతోంది. ప్రేమ వ్యవహారాలు అయితే ఫలిస్తాయని చెప్పచ్చు. నిజంగా ప్రేమించుకున్న వారికి ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారు. కొత్త ప్రేమ వ్యవహారాలను కూడా ఏర్పడతాయి. వైవాహిక జీవితంలో ఉండే సమస్యలు తగ్గుతాయి. వివాదాలకు మాత్రం దూరంగా ఉండాలి. కోర్టు కేసుల్లో మాత్రం కొంచెం వాయిదాలు పడే అవకాశాలు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలే మిమ్మల్ని మానసిక ఒత్తిడికి గురి చేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వృత్తి పనులు చేసేవారికి, చేతి పనులు చేసేటి వారికి మాత్రం మంచి అవకాశాలు వస్తాయి. కాకపోతే అనుకున్నంత ఆదాయం కనపడలేదు. శ్రమకు తగ్గ ఫలితం అయితే కనపడలేదు. అంతంత మాత్రమైనటువంటి ప్రయోజనమే ఈ సంవత్సరం కనపడుతోంది. అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని మాత్రమే ఆధారం చేసుకుని చెప్పినటువంటి ఫలితాలు. ఇంకా పూర్తిగా మీ జాతకం ఎలా ఉందో, లేదా ఈ సంవత్సరం ఎలా ఉందో, లేదా రాబోయే రోజులు ఎలా ఉందో, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా దానికి మీ పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పూర్తి జాతకాన్ని మేము చూసి దాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండే బ్రాహ్మణులు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఇబ్బందులు పడుతూ ఉన్నట్టు జాతక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక జాతకం చూపించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంకా పూర్తి జాతకం తెలుసుకోవాలన్నా జాతకం చూపించుకోవడానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మీ పూర్తి జాతకం చూసి అవసరమైతే ఏదైనా పరిహారాలు చేసే ప్రయత్నం చేస్తామని ప్రత్యేకంగా తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి కంప్యూటర్లో DTP చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ జాతకం పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ కుటుంబంలో కానీ లేదా వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. లేదా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, లేదా ఇంట్లో కలహాలు, మనశ్శాంతి లేకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు రావడము, శత్రువులు పెరగడము, కోర్టు వివాదాలు, లేదా ఎవరో ఏదో ప్రయోగం చేసేసిన, లేదా ఎవరికో పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుండము, లేదా భూతప్రేత పిశాచాది అనేక రకాల బాధలతోటి అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండడం, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలకు మేము పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి వీటికి సంబంధించినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చే లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే <clears throat> ఇంకా ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తాం. లేదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.